నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ క్రిమీలేయర్ తీర్పు రద్దు చేయాలి. ఈ నెల పదిహేనున గుంటూరులో మాలల మహాగర్జన బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపు. ఎన్ఎస్ఎస్ మెడికోవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో నన్నయ్య యూనివర్సిటీ ఎంఎస్ఎన్ కాకినాడ క్యాంపస్ నందు మెగా మెడికల్ క్యాంప్. దైనందిన జీవితంలో సంవత్సరానికి ఒక్కసారైనా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలన్న campus principal professor M Kamalakumari. కూటమి ప్రభుత్వం అన్నదాతలను నిలువునా మోసం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టిన వైసీపీ శ్రేణులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం అన్నదాతలను మోసం చేస్తోందని వైసీపీ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ నుంచి వైసీపీ శ్రేణులతో జిల్లా కలెక్టరేట్ వరకు ర్యాలీ చేసి ధర్నా నిర్వహించారు. మాజీ సీఎం వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు రైతులతో ధర్నా నిర్వహించారు. ఎన్నికల ముందు కూటమి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, రైతులకు ఇస్తానన్న డబ్బుని వెంటనే వారి ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం జేసీకి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు Kurasala Kannababu, M L C P Anantha Uday Bhaskar, Y C P నాయకులు దాడిశెట్టి రాజా, నాగులాపల్లి ధనలక్ష్మి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ముద్రగడ పద్మనాభరెడ్డి, దవులూరి దొరబాబు, తోట రామ్జీ, పోలసపల్లి సరోజ, సుంకర శివప్రసన్న, జమ్మలమడక నాగమణి, మాకినీడి శేష్కుమారి, అంగూరి లక్ష్మీ శివకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆ రోజుల్లో ఒక కమిటీ వేసి మీ భూములు మీకు వెనక్కిస్తానని హామీ ఇచ్చి ఆ ప్రకారం నేను మంత్రిగా ఉన్న సందర్భంగా నన్ను చైర్మన్గా పెట్టి ఒక కమిటీ వేసి రెండు వేల నూట ఎనభై ఎకరాల భూమిని వెనక్కి ఇవ్వడంతో పాటు ఆరు గ్రామాల్ని ఖాళీ చేయించాలనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలని కూడా మేము పక్కన పెట్టి ఆ గ్రామాలు అక్కడే యథావిధిగా కంటిన్యూ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు శ్మశానాలు కూడా ఎక్విజిషన్లో తీసుకున్నారు. మేము చెప్పాం, ప్రతి గ్రామానికి సామాజిక అవసరాల కోసం ఉండాల్సిన భూములు వదిలేసి ఆ తర్వాత మిగతా తీసుకోవాల్సిందే అని శ్మశానాల దగ్గర నుంచి పాఠశాల దగ్గర నుంచి యాజ్ it ఈజ్గా ఉంచాలి. ఒకవేళ తప్పని పరిస్థితిలో షిఫ్ట్ చేస్తే పూర్తి స్థాయిలో ఆ సెజ్ యాజమాన్యాలే దాన్ని నిర్మాణాలు చేసి ఇవ్వాలని కూడా చెప్పాం. అంత పారదర్శకంగా ఆ రోజు నివేదిక ఇచ్చి అమలు చేస్తే ఈరోజు వచ్చి ఏదో సెజ్లో అక్రమాలు జరిగిపోతూ ఉన్నాయన్నట్టుగా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం. మొన్న యనమల రామకృష్ణుడు గారు ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరంలో చాలా క్లియర్గా రాశారు, కేవీ రావు చౌదరి గారు కారు చౌకగా తక్కువ రేట్లకి భూములు రైతుల నుంచి కొట్టేసి ఆ భూముల్ని జిఎంఆర్ కమ్మి వందల కోట్లు సంపాదించారని, జిఎంఆర్ వాళ్ళు మళ్ళీ మరో కార్పొరేట్ కంపెనీ అరబిందో కమ్మి వేల కోట్లు సంపాదించారని ఆయన్ని కూడా ఆయన రాశారు. మేము అడుగుతూ ఉన్నాం, కేవీ రావు కానీ జిఎంఆర్ కానీ ఏ హయాంలో, ఎవరి హయాంలో ఈ కార్యక్రమాలని చేశారు? ఎవరి హయాంలో ఎకరానికి మూడు లక్షలు ఇచ్చి కంటి తుడుపు చెరువుగా వాళ్ళకిచ్చి ఎదురొచ్చిన రైతుల్ని జైల్లో పెట్టి భూములు లాక్కున్నారు? అవన్నీ చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉండొచ్చు, కానీ చరిత్ర మర్చిపోదు. ఏరువాక సాగి రెండు వేల పన్నెండులో నేను వస్తే భూములు ఇస్తానని చెప్పి ఆయన వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను పదహారులో ఇంచుమించుగా పదిహేను వందల ఎనభై తొమ్మిది ఎకరాల ఎస్ఐన్ ల్యాండ్ని, కోన భూమిని మూడు లక్షల రూపాయలకి ఇచ్చేసిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడుది. అది కాకుండా డెబ్బై ఎకరాలు ప్రభుత్వ భూమి ఒక్క రూపాయి తీసుకోకుండా అదే సజ్జకిచ్చారు. అది కాకుండా డెవలప్మెంట్ ఛార్జెస్ నూట ఒక్క కోటి రూపాయలు వైవర్ చేశాడు. ఈ విధంగా సెజ్ కోసం అహర్నిశలు కష్టపడి ఆయన పనిచేస్తే రైతుల కోసం చరిత్ర సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. భూములు తీసుకున్నవాడిది గొప్ప, ఇచ్చినవాడిది గొప్ప అని మేము అడుగుతున్నాం. ఇవన్నీ కప్పిపెట్టి ఇవాళ ఏదో జరిగిపోయిందని తెలుగుదేశం నాయకులు మాట్లాడడం, వాళ్ళకి అనుకూలమైన మీడియాలో పెద్ద పెద్ద వార్తలు రాయించినంత మాత్రాన అబద్ధాలు నిజాలైపో. ప్రజలకు అన్నీ తెలుసు, రైతులకి తెలుసు. రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూముల్ని ఆ కార్పొరేట్ సంస్థలు తాకట్టు పెట్టి వందల వేల కోట్ల రూపాయల బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్న మాట అబద్ధమా అని అడుగుతున్నాం మేము. అప్పుడు కళ్ళు మూసుకుపోయి ఉందా ఆ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం? జగన్ గారు మంచి చేస్తే ఈ రకమైన అబండాలు. మేము చెప్తా ఉన్నాం, రైతు పేరెత్తితే ఈ రాష్ట్ర చరిత్ర ఉన్నంతకాలం రాజశేఖర రెడ్డి గారి పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు సువర్ణాక్షరాలతో లిఖించి ఉంటాయి, అంతే తప్ప.
రోజు రైతాంగానికి సంబంధించి రైతు వెన్నంటి ఉండడం కోసం మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు అందరూ కూడా వైసీపీ శ్రేణులు, రైతులు అందరూ వారి యొక్క కష్టాలకి సంబంధించి, ఇబ్బందులకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కన్నబాబు గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏలేరు ప్రాంతానికి సంబంధించి, ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి, ఏలేరు రిజర్వాయర్ దగ్గరలో, ఏలేరు రిజర్వాయర్ మీద, ఏలేరు ప్రధాన కాలువల్లో మరి గట్లు వేయడం, అదేవిధంగా ఇప్పుడైతే రోడ్లు నలభై అడుగులు రోడ్లు వేయడం, అంతేకాకుండా చాలా చోట్ల వేలంకలు వేయడం, దీనివల్ల చాలా రైతాంగానికి, దిగువ ప్రాంత రైతాంగానికి, అన్ని నియోజకవర్గాల ప్రజలకి చాలా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి. నీటికి ఎద్దడి ఏర్పడి పంటలు నాశనం అయిపోయే పరిస్థితులు వస్తాయి. రైతులందరూ నిన్న మొన్న కూడా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన రైతులందరూ నిన్న మొన్న మా దగ్గరకు వచ్చి మా అందరికీ కూడా వారి కష్టాలను చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా తిరుమాలి దగ్గర మొత్తం ఏలేరు కాలువకి సంబంధించిన కాలువలో పెద్ద పెద్ద ప్రొక్లైనర్లు పెట్టి ఇసుక ఇరవై అడుగుల లోతు ఇసుక తవ్వుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అక్కడ ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది కనుక ఇది ఇలాగే కొనసాగితే వచ్చే నీరు కూడా రేపు వదిలే నీరు కూడా మరి కింద ప్రాంత రైతులకు రాక పంట నష్టపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గం టైలాండ్ ఏరియా, ఏ నీరు మొన్న మనం చూడటం జరిగింది. విపరీతమైన వర్షాలు వరదల కింద వచ్చినప్పుడు ఇంచుమించుగా ఆరు టీఎంసీలు నీరు వదిలేస్తే మూడు మూడు నుంచి వారం రోజులు నీరు కూడా ఉండిపోవటం వల్ల పంటలు పూర్తిగా చాలా వరకు నష్టపోవడం, పండిన పంట కూడా అతి తక్కువ దిగుబడి రావటం, ఇలా రైతులందరూ కూడా నష్టపోవటం జరిగింది. మళ్ళీ ఇది ఈ ఈ కెలామిటీ కనుక ఉన్నట్లయితే చాలా ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి పైన దిగువ ప్రాంతాల్లో ఉన్న పెద్దాపురం కానీ, పిఠాపురం కానీ, కొంత ఏరియా తుని ఏరియా కానీ ఈ రైతులందరికీ కూడా చాలా ఇబ్బంది కలిగి మరి తీవ్ర నష్టం పంటకి కలిగి నీటి ఎద్దడికి ఏర్పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి వీటిని అనాథరైజ్డ్గా ఏం కడుతున్నారో తక్షణం ఇరిగేషన్ అధికారులతో పర్యవేక్షణ చేయించి వెంటనే దీని మీద చర్యలు తీసుకుని కింద ప్రాంత రైతులకి నష్టం లేకుండా చేయాలని చెప్పి జాయింట్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మనకి ఏలేరు నీరు నీరు విడుదల అనేది రైతు రెండో పంట పండించుకోవడానికి నాలుగో తారీఖున వదులుతామని చెప్పి ఇవాళ పదమూడో తారీఖు వచ్చేసినా కూడా నీటి విడుదల చేయలేదు. అందరూ కూడా నారుమడి వేసి నీరు లేక అలా ఎదురు చూస్తూ ఉన్నారు రైతులంతా. దీనివల్ల మళ్ళీ మరి సమ్మర్కి దగ్గరికి దగ్గరికి వెళ్ళే పరిస్థితులు, మళ్ళీ రెండో ఈ రెండో పంటకి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి నీటికి. కాబట్టి తక్షణం నీరు విడుదల చేయాలి. ఈ ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వెంటనే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ నిలుపుదల చేయించి వెంటనే కింద ప్రాంత రైతులకి నీటి విడుదలకి, నీటి సరఫరాకి ఏ విధమైన పంట నష్టం కలగకుండా ఉండే విధంగా చేయాలని చెప్పి మరి చెప్పడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు కూడా ఈ విషయం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీని మీద వెంటనే తక్షణంగా చర్యలు తీసుకోవాలని చెప్పి రైతాంగాన్ని కాపాడాలని చెప్పి కోరుతాం.